వాళ్ళే బోల్డ్ అండి మీరు వాడి మొహం మీద గాడిదని తిట్టేశారు ఏంటండి మిమ్మల్ని కాపాడినందుకు థ్యాంక్స్ అని చెప్తారు అనుకోండి ఇలా గెట్ లాస్ట్ అంటున్నారు ఎందుకు ఇప్పుడు అలా విసుకుంటారు మీకు విషయం చెప్పనా మీకు అసలు వాడి మీద లవ్ వే లేదండి మీకు నిజంగా వాడి మీద లవ్ ఉంటే ఆడు మీ ముందుకు రాగానే

మనిషిని లవ్ చేస్తే గాడిదని కాదు హలో యా వాట్ ఓకే ఓకే నేను ఇప్పుడే వస్తున్నాను వస్తున్నాను హలో ఆగండి మీరు మెడికల్ ఉండే కదా ఒక హెల్ప్ చేయండి ఎమర్జెన్సీ ప్లీజ్ వాట్ ఓ పేషెంట్ సీరియస్ ఓనర్ ఒకసారి నాతో రండి స్టూపిడ్ స్టూపిడ్ ఏండి ఏంటండి ఇది సొంత పగ ప్రతికారాలు కన్నా ఓ పేషెంట్ ప్రాణాలు కాపాడడమే ముఖ్యమని మీ మెడికల్ కాలేజ్ హిప్పోక్రటిక్ ఓత్ చెప్తారు కదా ఎలాగో డాక్టర్ ఏక ఓ 10 మంది చెప్తారు కదా సరే నిజం చెప్పు రండి ప్లీజ్ నాక పెళ్ళిల దూరి నానా రబస చేసా నా ఎంగేజ్‌మెంట్ కూడా బ్రేక్ చేసా నీ వల్ల మా నాన్న బీపీ టాబ్లెట్స్ ని బటానిలా మింగుతున్నారు నేను నీకు హెల్ప్ చేస్తున్నాను అన్బిలీవబుల్ టాక్సీ దేవడానికి వెళ్ళాడయ్యా అంబులెన్స్ ఫోన్ చేసి రెండు గంటలైంది ఇంతవరకు రాలేదు పిజ్జా కూడా అరగంటలో వచ్చేస్తుంది ఏం బోరయ్యా ఇది హాస్పిటల్ అడ్మిట్ చేయాలమ్మా మా నాన్న స్కూటర్ మీద తీసుకొస్తావా లైట్ దొరకలేదు అందుకని జటకారంగా ఉందా ఎక్కడ మా నాన్న వెళ్ళి డాక్టర్ గారు ఇట్ వాస్ అ క్లోజ్ కాల్ రియా కొంచెం లేట్ అయి ఉంటే ఈ పాటికి ఆయన ప్రాణాలే పోయిండేవి మంచిదేంది ఆంబులెన్స్ కోసం వెయిట్ చేయకుండా స్కూటర్ మీద తీసుకురావడం వల్ల ఆయన బతికారు గివ్ మీ కాల్ ఇన్ కేస్ కేసు వెనక్కి డాక్టర్ కూడా చెప్తారా సరే మీరు బయల్ ఎగ్జామ్ కదా ఎగ్జామ్స్ ఎన్నో ఉంటాయి రియా కానీ నాన్న ఒక్కరే పోస్ట్ మాస్టర్ని డెలివరీ తీసుకొని కానీ ఇక్కడి నుంచి మేము కదలం ఏం కంగారు లేదు చాలా భయపడిపోయాను రా ఏం కాదు అదే సోరీ అదే సోరీ వెళ్ళు వెళ్ళి మీ నానాజ్ పోరా కేక స్కూటీ కాదు ఇది ఓ ప్రాణాన్ని కాపాడేసింది దీన్ని రేటంతో చట్నీ ఉంటే దీని మీద

సాఫ్ట్ బాటమ్ ట్రెండికి డ్రెస్ అయ్యావు వాచ్ మాత్రం పాతది పెట్టుకున హెచ్ ఇస్ కెస్ డే ఆరోజు మీ అమ్మని బాగా మిస్ అయ్యావు కదా అవును మీ అమ్మ చాలా అందంగా ఉండేవారు కదా అవును ఎలా చెప్తున్నావు మీ నాన్న ఫేస్ చూసాం కదా రిమెంబర్ లైఫ్ ఇస్ అరే రన్ రన్ పీటు కప్పటికెత్తండి లేదంటే వెనకాల పడి తొక్కేసి ముందరికి వెళ్ళిపోతాడు

ఒక ఫైవ్ మినిట్స్ సార్ నేను హాఫ్ అన్ అవర్ లేట్గా స్టార్ట్ చేశాను సార్ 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 బామ్మ చనిపోయింది సార్ ప్లీజ్ టైం ఇవ్వమని అడిగితే వాళ్ళ అమ్మాయి సెల్ ఫోన్ నెంబర్ అడిగినట్టు చిరాక్గా చేశాడు ఆయన రోల్ నెంబర్స్ బట్టి పేపర్స్ సర్దుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు ఆ గ్యాప్ లో మేము ఎగ్జామ్ రాస్తాం థ్యాంక్ యూ సార్ టూ లేట్ నువ్వు ఏంచుకో సార్ సార్ ప్లీజ్ సార్ నథింగ్ డూయింగ్ నేను ఎవరో తెలుసా మీకు నువ్వు సీఎం మనవడదైనా తీసుకునే ప్రసక్తే లేదు అడిగిన దానికి సమాధానం చెప్పండి మా పేరు తెలుసా అట్లీస్ట్ మా రోల్ నెంబర్ తెలుసా మీకు తెలీదు ఏం చేస్తావు మాకు రిజల్ట్ వచ్చే రోజు అందరూ దేవుళ్ళతో డీల్ మాట్లాడుతున్నారు నేను మీ అందరికి రోజు ఉదయాన్నే పూజ చేస్తున్నాను నాకు డిస్టినేషన్ ఏమైనా అడగడం లేదు పాస్ చేస్తే చాలు రే లాస్ట్ నుంచి చూడరా నీ పేరుందిరా లాస్ట్లో నీ పేరు సెకండ్ లాస్ట్ లేదురా చాలా బెంగ వచ్చేసింది మేము లాస్ట్ వచ్చినందుకు కూడా బాధపడలేదు ఎవరి వల్ల పాస్ అయ్యాము వాడు ఫెయిల్ అయినందుకు బాధ అనిపించింది ఈ సైలెన్స్ అంత సెకండ్ ర్యాంక్ వచ్చిందా ఇది మరి ఎవరేదు అయితే ఫస్ట్ రా పంచబట్ల సారంగపాణి ఆ రోజే ఒక విషయం అర్థమైంది ఫ్రెండ్ ఫెయిల్ అయితే బాధతో కుమిలిపోతాం అదే ఫ్రెండ్ కాలేజ్ ఫస్ట్ వస్తే అసూయతో రగిలిపోతాం మేమే కాదు నిప్పుల మీద కూర్చున్నట్టు ఇంకో ఇద్దరు సార్ ఇలా ర్యాంకింగ్ ప్రకారం కూర్చోబెట్టడం అవసరమా ఇందులో నీకు ఏమైనా ప్రాబ్లమా సార్ ఈ ర్యాంకింగ్ సిస్టమే ఒక ప్రాబ్లం సార్ క్యాష్ ప్రాబ్లమ్ లాగా ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ హై క్లాస్ వాళ్ళలాగా లాస్ట్ ర్యాంక్ స్టూడెంట్ లో క్లాస్ వాళ్ళలాగా నాట్ నైస్ సార్ మరి ఎలా ఉండాలంట సార్ ముందు రిజల్ట్స్ ని నోటీస్ బోర్డు లో పెట్టడమే ఆపేయాలి సార్ ఈ తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని ఫెయిల్ అయిన వాళ్ళని కూడా ఎందుకు పబ్లిక్ లో ఇలా అందరి ముందు అవమానించాలి సార్ ఇప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు మీకు ఎయిడ్స్ అని తెలిసింది రాలేదు సార్ జస్ట్ అనుకుందాం డాక్టర్ మీకు మాత్రమే చెప్తారా లేక నోటీస్ బోర్డులో పెడతారా సీ సార్ బేసిక్లీ వాట్ యువర్ సేయింగ్ ఈస్ ఒక్కొక్కటి రిజల్ట్ వాడి చెవి దగ్గరికి వెళ్ళి నువ్వు ఫస్ట్ నువ్వు సెకండు నువ్వు డమా చెప్పబట్టావా సార్ యూఆర్ స్ప్రేయింగ్ సార్ లేదు సార్ నేనేమంటున్నానంటే చెప్పండి సార్ ర్యాంక్స్ సపరేట్ చేస్తున్నాయి సపరేషన్ ఇప్పుడు చూడండి సార్ నేను ఫస్ట్ వచ్చాను మీ పక్కన కూర్చున్నాను కానీ నా క్లోజ్ ఫ్రెండ్స్ లాస్ట్ వచ్చారు అందుకని ఎక్కడో మూల కూర్చోబెట్టా సార్ అన్నది సార్ అట్లీస్ట్ అక్కడైనా కూర్చున్నారే ఇంకా నీతో తిరుగుతూ ఉంటే నెక్స్ట్ టైం ఫోటో ఫ్రేమ్లో కూడా ఉన్నారు పాస్ అవ్వడం కష్టం ఏ కంపెనీలో ఉద్యోగం రావడము కష్టం జాబ్ దొరుకుతుంది సార్ మెషిన్ నమ్మకుండా మనిషి బ్రెయిన్ నమ్మే చాలా కంపెనీస్ ఉన్నాయి సార్ వాటిలో తప్పకుండా దొరుకుతుంది సార్ దానికి నేను గ్యారెంటీ సార్ యూ గ్యారెంటీ ఇట్ యూ గ్యారెంటీ ఇట్ బైట్ సార్ బైట్ గోవిందో సార్ ఆ లాస్ట్ రోడ్లో కూర్చున్నారే ఈయన గారి ఫ్రెండ్స్ ఇద్దరూ వాళ్ళిద్దరిలో ఏ ఒక్కరికైనా క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం దొరికితే నా మీ సంతిష్ అలాగే సార్ హ్యాపీ స్మైల్ ప్లేస్ ఆహా హ్యాపీ సార్